హాయ్ అండి, welcome to my channel. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాల్టి వీడియోలో అయితే జొన్న పిండితో ఇన్స్టెంట్గా దోశలు ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. రొట్టెలు చేసుకోవటానికి రాని వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోండి. కేవలం ఒక 10-15 నిమిషాల్లో అయిపోతాయండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక 2 కప్పుల జొన్నపిండి తీసుకోండి. 2 కప్పుల జొన్నపిండికి ఒక పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకోవటం వల్ల దోశలు వేసుకోవటానికి బైండింగ్ లాగా ఉంటుందండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర, సన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇంకా సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. దీంతోపాటు ఒక చిన్న అల్లం ముక్కని కూడా ఇలా సన్నగా తురుముకొని వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే ఒక అరకప్పు పెరుగు వేసుకొని అన్నీ కూడా పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే లూజ్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. జొన్నలు అయితే షుగర్ ఉండే వాళ్ళకు చాలా మంచిదండి. అలాగే ఇందులో ఆకుకూరలు ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా చాలా మంచిదన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే ఉండలేం లేకుండా బాగా కలిపేసుకోండి. పిండిని చేత్తో బాగా తిప్పుతూ కలుపుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా చేతిని పిండిలో పెట్టి బాగా తిప్పుతూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే పిండి మొత్తం బాగా కలిసిపోతుందన్నమాట. మధ్య మధ్యలో అవసరమైతే ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఫైనల్గా పిండిని అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న పిండి పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత దోశ వేసుకోవడానికైతే ఫస్ట్ గరిటెతో పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. ఈ టైంలోనే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఫస్ట్ దానిపైన ఒక ఉల్లిపాయ రుద్దేయండి. ఇలా ఉల్లిపాయ రుద్దిన తర్వాత ఇప్పుడు ఒక గరిటె పిండిని తీసుకొని దోశ పెనం పైన వేసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ దోశలు అయితే మరీ పలుచగా ఏం రావన్నమాట. పిండి వేసుకున్న తర్వాత గరిటెతో తెగ రుద్దేయకుండా నెమ్మదిగా ఇలా దోశలాగా వేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఒకవైపు కాలనిచ్చి తర్వాత మూత తీసేసి చలాకుతో నెమ్మదిగా రెండో వైపుకు తిప్పేసుకోవాలండి. చూస్తున్నారు కదా, దోశ అయితే ఈజీగా వచ్చేస్తుందన్నమాట. చాలామంది జొన్న పిండితో దోశలు రావనుకుంటారు. చూస్తున్నారు కదండి, చాలా బాగా వస్తున్నాయి కదా. ఇలా రెండో వైపుకు తిప్పుకున్న తర్వాత రెండో వైపు కూడా మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు బాగా కాలనివ్వండి. ఇలా రెండు వైపులా కాలనిచ్చేసి తీసేసుకున్నారంటే దోశలు అయితే రెడీ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇంట్లో ఏమీ పిండి లేనప్పుడు ఇలా టిఫిన్స్లో కానీ నైట్ డిన్నర్లో కానీ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీకోసం ఇక్కడ ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. దోశ వేసుకునేటప్పుడు గట్టిగా అస్సలు స్ప్రెడ్ చేయకూడదన్నమాట. అలాగే నూనెకి బదులుగా ఇంకా నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా జొన్నపిండితో బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్లో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు దోశలు ఇంత మందంగా వద్దు, ఇంకొద్దిగా పల్చగా కావాలంటే పిండిలో ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకొని పిండిని కొద్దిగా లూజ్గా కలుపుకొని కొద్దిగా పల్చగా వేసుకోండి. దోశలు అయితే మరీ పల్చగా ఏం రావండి. ఇలా అన్ని దోశలు కూడా వేసుకోవడమేనమాట. దోశల టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్లో కానీ ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటాయి. ఇంకా వీటిల్లోకి సపరేట్గా కర్రీ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొద్దిగా పికిల్ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయి అన్నమాట. దోశలు అయితే సాఫ్ట్గా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తాయండి. సో ఈ జొన్న దోశల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.